డెమోక్రటిక్ పార్టీ తరపున అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు కావాల్సిన మద్దతు తనకు ఉందని ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ తెలిపారు. పార్టీ ప్రతినిధుల్లో నగరానికి పైగా తన వైపు ఉన్నారని వెల్లడించారు. బైడెన్ పోటీ నుంచి వైదొలిగిన తర్వాత సోమవారం ఆమె తొలిసారి ఆయన ప్రచార బృందంతో సమావేశమయ్యారు. విల్మింగ్టన్లో బైడెన్ ప్రచార బృందంతో కమలా హారిస్ భేటీ అయ్యారు. తనకు మద్దతుగా నిలవాలని కోరారు. అభ్యర్థి మాత్రమే మారుతున్నారని, తమ లక్ష్యం మాత్రం ఒకటేనని స్పష్టం చేశారు. పార్టీతో పాటు దేశం మొత్తాన్ని ఏకం చేసి ఈ ఎన్నికల్లో గెలుద్దామని పిలుపునిచ్చారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి వైదొలిగినట్లు ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ ప్రకటించిన తర్వాత రష్యా తొలిసారిగా స్పందించింది. అమెరికా రాజకీయాలు తమకు ముఖ్యం కాదని, ఉక్రెయిన్ యుద్ధం లక్ష్యాలను చేరుకోవడానికి ప్రాధాన్యం ఇస్తామని స్పష్టం చేసింది. ఈ మేరకు రష్యా అధ్యక్ష భవనం క్రెమ్లిన్ అధికారిక ప్రతినిధి పెస్కోవ్ మీడియాతో మాట్లాడారు. అమెరికా ఎన్నికలకు ఇంకా నాలుగు నెలల సమయం ఉంది. ఈ దీర్ఘకాలిక సమయంలో ఎన్నో మార్పులు జరుగుతుంటాయి. వాటి గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. ఏం జరుగుతుందో మనం ఓపికగా పరిశీలిస్తూ ఉండాలి. అయితే రష్యా మాత్రం ఉక్రెయిన్పై చేస్తున్న స్పెషల్ మిలిటరీ ఆపరేషన్ లక్ష్యాలను చేరుకోవడానికే ప్రాధాన్యం ఇస్తుందని తెలిపారు. కెనడాలో హిందూ ఆలయాలపై దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఎడ్మింటన్లోని బీఏపీఎస్ స్వామినారాయణ్ ఆలయంపై దుండగులు గ్రాఫిటీ పెయింటింగ్ వేశారు. ప్రధాని మోడీ, భారత సంతతికి చెందిన ఎంపీ చంద్ర ఆర్య కెనడా వ్యతిరేకులు అంటూ ఆలయ గేటుపై రాశారు. దీనిపై కెనడాలోని విశ్వ హిందూ పరిషత్ మండిపడింది. తీవ్రవాద భావజాలంతో కొందరు హెచ్చు మీరుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేసింది. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కెనడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. కాగా స్వామినారాయణ్ ఆలయం విధ్వంసాన్ని ఎంపీ చంద్రమౌళి ఖండించారు. ఖలిస్తానీ ఏర్పాటువాదులు ఇలాంటి పనులకు పాల్పడడం ఇదే మొదటిసారి కాదు. గ్రేటర్ టొరంటో, బ్రిటిష్ కొలంబియా, కెనడాలోని ఇతర ప్రాంతాల్లో ఉన్న హిందూ దేవాలయాలు ద్వేషపూరిత గ్రాఫిటీలతో కొంతకాలంగా విధ్వంసానికి గురవుతున్నాయి. కెనడాలోని హిందూ దేవాలయాలపై ఇలాంటి దాడులు తరచూ జరుగుతున్నాయని చంద్రమౌర్య ఆగ్రహం వ్యక్తం చేశారు. పెళ్లైన నెలలు కాదు, గంటలు కూడా కాలేదు, మూడు నిమిషాల్లోనే ఓ జంట విడాకుల కోసం కోర్టెక్కింది. వినడానికి విడ్డూరంగా ఉన్నా ఇది నిజంగానే జరిగింది. ఈ విడాకుల ఘటన కువైట్లో చోటు చేసుకుంది. పెళ్లైన మూడు నిమిషాలకు జంట కోర్టును ఆశ్రయించగా కోర్టు విడాకులు మంజూరు చేసింది. ఇంతకు ఏం జరిగిందంటే, పెళ్లి తంతు పూర్తయ్యాక పెళ్లి వేడుక నుంచి వెళ్తున్న సమయంలో పెళ్లి కూతురు బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయింది. పక్కనున్న వరుడు ఆమెను చేతులు పట్టుకొని లేవదీయాల్సింది పోయి తెలివి తక్కువ దద్దమ్మ అంటూ తిట్టి పడేశాడు. ఈ మాటలకు నొచ్చుకున్న పెళ్లి కూతురు తక్షణమే వరుడితో విడాకులు తీసుకోవాలని నిర్ణయించింది. పెళ్లిని రద్దు చేసుకుంటున్నానంటూ కోర్టుకు వెళ్ళింది. విచారణ ముగిసిన తర్వాత కోర్టు సైతం విడాకులు మంజూరు చేసింది. ఈ కేసు కువైట్ చరిత్రలోని అతి స్వల్పకాల పెళ్లిగా పేర్కొంటున్నారు.
కొండ చర్యలు విరిగిపడడంతో యాభై ఐదు మంది మృతి చెందిన ఘటన ఇథియోపియాలో చోటు చేసుకుంది. అంతర్జాతీయ మీడియా వర్గాలు తెలిపిన వివరాల ప్రకారం ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు సోమవారం ఉదయం ఇథియోపియాలో కొండ చర్యలు విరిగిపడడంతో పలువురు మృతి చెందారు. ఈ సమాచారం అందుకున్న సహాయక బృందాలు, పోలీసులు శిథిలాల్లో చిక్కుకున్న వారిని వెలికి తీస్తుండగా మరోసారి కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో అక్కడ గుమిగూడిన ప్రజలు, సహాయక బృందాలు శిథిలాల్లో చిక్కుకున్నారు. కాగా ఇప్పటి వరకు యాభై ఐదు మంది మృతదేహాలను వెలికి తీసినట్లుగా స్థానిక ప్రభుత్వ అధికారులు వెల్లడించారు. మృతుల్లో మహిళలు, పిల్లలు, స్థానిక పోలీసులు ఎక్కువగా ఉన్నట్లు తెలిపారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు.